కృష్ణమ్మ వరద బాపట్ల జిల్లా రైతులకు కడగండ్లు మిగిల్చింది. ప్రధానంగా లంక గ్రామాల్లో వరద నీరు పంట పొలాల్ని ముంచెత్తింది. వారం 10 రోజుల నుంచి వరద నీరు పొలాల్లోనే ఉండడంతో పంట చేతికి వచ్చే పరిస్థితి కనిపించడం లేదని ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. వరద ఉధృతి కొనసాగుతున్న వేళ నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. కరకట్టకు గండ్లు పడితే మరమ్మతులు చేసేలా చర్యలు చేపట్టారు.
ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు విడుదల చేస్తున్న వరద నీరు బాపట్ల జిల్లా కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలాల పరిధిలో రైతులకు తీవ్ర నష్టం చేకూర్చింది. అరటి, కంద, పసుపు పంటలతో కూరగాయల తోటలు వరద ముంపులో చిక్కుకున్నాయి. కృష్ణమ్మ వరద ఉధృతికి పంట పొలాల్లో ఎటు చూసినా నీరే కనిపిస్తోంది. రైతుల్ని ఎవ్వరిని కదిలించినా కన్నీరే బదులొస్తోంది. లంక గ్రామాల పరిధిలో భూములు అత్యంత సారవంతంగా ఉండడంతో పసుపు, కంద, అరటితో పాటు కూరగాయలు ఎక్కువగా సాగు చేస్తుంటారు. వారం క్రితం కృష్ణానది వరద కారణంగా పంట పొలాల్లోకి నీరు చేరింది. తగ్గుముఖం పట్టింది అనుకునేలోపే మళ్లీ ఎగువ నుంచి వరద పోటెత్తింది. దీంతో లంక గ్రామాల పరిధిలో పంట పొలాల్లోకి వరద నీరు చేరింది. పొలాల్లో రోజుల తరబడి నీరు నిలిచిపోవడంతో పంటలు కుళ్లిపోతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని కోరుతున్నారు.
మొన్న ఒకసారి మునిగిపోయింది, మళ్ళీ మునిగిపోయింది. మామూలుగా ఇబ్బంది పడతల్లా. 5 లక్షలు ఖర్చు పెట్టా, ఎందుకు పని రాకుండా అయిపోయా. పెట్టుబడి ఎక్కువ పెట్టుబడి అయిపోయింది. 2 కోటాలు పిండి వేసాము, 2 కోటాలు తుక్కులు కట్టలు అన్నీ చేసాము. ముద్దాగా పోనీ స్వామి. ఏ ఇట్లా వస్తే మునిగిపోతే మొవ్వు కుళ్ళిపోద్ది స్వామి. ఈ వరదకే నాశనం అయిపోతాయి మొవ్వు, ఊరినే కుళ్ళిపోయి తేగుడు అయిపోద్ది ఈ నీళ్ళకే. అది ఇట్లా వచ్చే మేము ఎక్కడ బాగుపడేది. ఏట నిరుడు వచ్చింది బోలు దెబ్బతిన్నాం, ఈ ఏడు వచ్చింది బోలు దెబ్బతిన్నాం. ఇంకా ఏమైంది అర్థం కావట్లేదండి అసలు. ఏట వస్తే మేము చచ్చిపోతాం, ఆత్మహత్య చేసుకుంటాం మేము.
సరే, ఏకం పసుపు వేసామండి మేము, కంద వేసాను. పసుపు అన్నీ నీళ్ళ మునిగినాయి. నీళ్ళు ఉంటే దుంపేరు కుళ్ళిపోతే చేను పంట వేసిన ఎకరానికి 1,00,000 రూపాయల దాకా పెట్టుబడులు ఖర్చులు అయినాయండి. అట్లా పెట్టామండి. మరి మొన్న నీడలో ఎకరానికి 10,000 కాడ ఇచ్చాడండి, అంతేనండి.
అరటి మొక్కలు అయితే 3,000 మునిగిపోయినాయండి. ఒక మొక్క వచ్చి 50 రూపాయలు ఖర్చు అయింది ఇప్పుడు వరకు. ఇది 3,000 మొక్క అండి. మొక్క వచ్చి 50 రూపాయలు ఖర్చు అయింది వేసిన కాడి నుంచి ఇప్పుడు వరకు. మునిపైతే నేను 13 ఎకరాలు పసుపు వేసా, 3 ఎకరాలు కందేసా. ఓన్లీ పెట్టుబడికి 20 లక్షలు పోయినాయి. ఈ ఆగస్టు ఆఖరికి 20 లక్షలు పోయినాయి పెట్టుబడి వరకు. 6 లక్షలు దాటి మొత్తం ఆ లంక ఈ లంక మొత్తం ఆనుకుంటే నీళ్ళు వచ్చి మొత్తం దెబ్బతినిపోతాయి. మునిపైతే 13 లక్షలు వచ్చినాయి. ఆ కట్ట ఈ కట్ట లెవెల్ అయిపోయింది, మొత్తం పోయింది. ఇప్పుడు దొరుకుతా దొరుకుతా పోతున్నారు, ఏం చేస్తా అన్న లెక్కమే పోతున్నారు. ఈ ఏడు కూడా అట్టా వచ్చింది వరుస.
పోయిన ఏడాది కూడా అట్టాగే వరద వచ్చి కొంచెం నష్టాల పాలైపోయాము. అయినా సరే మళ్ళీ ఏదో ఇది చేద్దాం అని చెప్పి మళ్ళీ ఉద్యాన పంటల కింద మళ్ళీ అరటి తోటలు వేసాము. మళ్ళీ ఇదే సంవత్సరం ఇదే నష్టంతో ఇది అవుతున్నాం.
ఇక వేయాలంటేనే భయం వేస్తుంది. ఇక ఏదైనా ఉద్యాన పంటలు ఏదైనా వేయాలంటే భయంతో వేయాల్సి వస్తుంది. ఇప్పటికీ దాదాపుగా ఎకరానికి వచ్చేసరికి 80-90 వేలు దాకా అయిపోయింది మొత్తం విత్తన కౌలుతో సహా.
వరద ప్రవాహం కొనసాగుతుండటంతో పాటు శ్రీశైలం నుంచి భారీగా వరద వస్తుందనే సమాచారంతో నీటిపారుదల శాఖ అప్రమత్తమైంది. కరకట్టను పర్యవేక్షిస్తున్నారు. 2024 సెప్టెంబర్లో కృష్ణానదికి 11.43 లక్షల క్యూసెక్కుల అత్యధిక వరద వచ్చింది. ఆ సమయంలో కొన్ని చోట్ల వరద కరకట్టపైకి ప్రవహించింది. అలాంటి ప్రాంతాల్లో మట్టి కట్టలు, ఇసుక బస్తాలు వేసి పరిరక్షించే చర్యలు చేపట్టారు. అలాగే కరకట్ట వెంట జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టారు. ఎక్కడైనా గండ్లు పడితే మరమ్మతులు చేపట్టేందుకు సామాగ్రిని వేగంగా తరలించేందుకు వీలుగా నదీ పరిరక్షణ విభాగం తరపున చర్యలు చేపట్టారు.
మనకు కావాల్సిన మెటీరియల్ కూడా కొంత మెటీరియల్ ఇక్కడ కూడా స్టాక్ పెట్టాము. కొన్ని కొన్ని పాయింట్స్ దగ్గర కూడా స్టాక్ పెట్టాము. అవన్నీ కూడా ఎప్పుడు ఏది ఎమర్జెన్సీ వచ్చినా కానీ మేము సిద్ధంగా ఉన్నాం, అన్నిటికీ రెడీగా ఉన్నామండి. మనకి దోనిపూడి ఏరియా వరకు మాత్రం కొంత ప్రాబ్లం ఉందండి. అవన్నీ జంగిల్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసాము, అదంతా జరుగుతూ ఉంది. అదంతా అయిపోయిన తర్వాత ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ అక్కడక్కడ ఏమన్నా వీక్ పాయింట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా మేము ఫాలోఅప్ చేస్తాం.
కృష్ణానది వరద కారణంగా పంటలు కోల్పోయిన వారికి ఈ క్రాప్తో సంబంధం లేకుండా పరిహారాన్ని సాగుదారులకు ఇవ్వాల్సి ఉంది. రైతులు, కౌలు రైతుల బ్యాంకు రుణాలు వడ్డీ మాఫీ చేయాలని, రుణాలు వసూలు వాయిదా వేసి రీషెడ్యూల్ చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది.